Hi friends, welcome to part two. Palugupochamma Sangareddy జిల్లా అక్నూర్ మండలం షేర్ఖాన్పల్లి గ్రామంలో ఉంది. అండ్ ఆలయాన్ని హిస్టరీకి వచ్చేసి అయితే పూర్వం ఇక్కడ ఉన్న ప్రజలు గొర్రెలు కాసుకునేవారంట. అండ్ అడవిలో అడవి జంతువులు గొర్రెలు మొత్తం తినేయడం వల్ల రైతు బాధతో ఒక యాప చెట్టు కింద అయితే పండుకుంటే అతని కళ్ళకు స్వయంగా అమ్మవారు వచ్చి ఇక్కడ నన్ను ప్రతిష్టాపించాను ఆ రైతుతో అన్నదంట. రైతు కూడా అమ్మవారిని అయితే ప్రతిష్టాపించిండంట. రోజు పూజలు చేయడం వల్ల ఆ గొర్రెల మంద అయితే పెరుగుకుంటూ పోయిందంట. ఒక రోజు అయితే రైతు మళ్ళీ అమ్మవారికి పూజలు చేయడం ఆపేసిండంట. సో మళ్ళీ రిపీట్ అంట, గొర్రె మంద మొత్తం తగ్గుకుంటూ పోయిందంట. అప్పుడు ఆ రైతు అమ్మవారి దగ్గరకు వచ్చి అమ్మ నన్ను క్షమించు అని చెప్పేసి అప్పటి నుంచి పూజలు చేయడం అయితే మొదలుపెట్టిండంట అమ్మవారికి. అప్పటి నుంచి ఆ రైతు అమ్మవారికి పూజలు చేయడం అయితే ఆపలేదంట. నూట యాభై సంవత్సరాల మహిమగల ఈ టెంపుల్కి నేను నా ఫ్రెండ్స్ తోటి అయితే వచ్చేసినాము. అండ్ చూస్తారు కదా మా ఫ్రెండ్స్ అయితే మేకను పట్టుకొని ఊరి చుట్టూ ఎట్లా తిరుగుతుర్రో. నేనైతే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసిన. టెంపుల్ కూడా పీస్ ఆఫ్ మైండ్, అడవిలో ఉంటుంది టెంపుల్ అయితే మస్తు అంటే మస్తు అనిపిస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి కోతులు మామ పాపం పోన్లే అని పులిహోర ప్యాకెట్ వేద్దాం అనుకుంటే గుళ్ళకెళ్ళి బయటికి రాగానే నా చేతిలో పులిహోర ప్యాకెట్ గుంజుకొని వెళ్ళిపోయింది. నాకైతే మస్తు భయం అయింది. అండ్ ఒక్కసారి మా ఫ్రెండ్స్ని అయితే చూడండి ఎట్లా నడుచుకుంటూ వస్తారు ఫైల్ వాన్ల తిరిగి. మొత్తానికి అయితే వంటలు అయితే స్టార్ట్ అయితే చేసినాము. మేమైతే ఒక యాభై మంది ఉన్నాం ఫ్రెండ్స్. సరిపోతుందో లేదో మటన్ అని చెప్పేసి పన్నెండు కిలోలు చికెన్ అయితే కట్ చేయించినాము. అండ్ మొత్తానికి అయితే మటన్ అయితే కొడుతుంది మనోడు. నాకైతే ఎప్పుడు వంటలు చేస్తారా భయ్ తిందామా అనిపించింది. ఫుల్ అంటే ఫుల్ ఆకలి అయింది. మళ్ళీ ఏం చేస్తాం మనమైతే. మొత్తానికి అయితే ఫస్ట్ అయితే చికెన్ అయితే కంప్లీట్ అయింది. చికెన్ గురించి చెప్పలేదు, చికెన్ మాత్రం మటన్ కన్నా మస్తు అయిపోయింది. మా వాళ్ళు కూరగాయలు కోయమంటే మెల్లగా కోసురు. అప్పుడు వచ్చిన బాహుబలి తిరుగుడు తొందరగా కోసేసిండు. వీని వల్ల మటన్ అయితే తొందరగా అయిపోయింది. మటన్ కూడా సూపర్ అయింది టేస్ట్.